Audio Jungle.
Hi friends, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Meeseva Anjaneyulu Telugu YouTube channel. Friends, ఇవాళ వీడియోలో తల్లికివందనం పథకానికి సంబంధించి చాలా చాలా అదిరిపోయే శుభార్త అనే చెప్పుకోవచ్చు. ఈ ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఆర్టీఈ సీటు వచ్చిన వాళ్ళకే ఒక ఉపయోగపడే గుడ్ న్యూస్ అనుకోవచ్చండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి డబ్బులు రాని వాళ్ళకు కూడా ఒక అదిరిపోయే శుభార్త అని చెప్పుకోవచ్చు. ఆ అదిరిపోయే శుభార్త అంటే మీకు ఈ వీడియోలో పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు వీడియో అనేది అర్థమవుతుంది. ఫ్రెండ్స్, మన వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి మన ఛానల్కి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వలన వీడియో అనేది చాలామందికి రికమెండ్ అవుతుంది, వారు కూడా అప్డేట్ అనేది తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ తల్లికివందనం ఆర్టీఈ షీట్ వచ్చిన వాళ్ళకి డబ్బులు అనేది ముఖ్యంగా వేయకపోవడానికి కారణం వచ్చేసి స్కూల్ బ్యాంక్ అకౌంట్కి వేయాలా లేకపోతే తల్లులకు సంబంధించిన బ్యాంక్ ఖాతాలో వేయాలా అనేసి కన్ఫ్యూజన్లో ఉన్నారు. కాబట్టి వన్ వీక్ అనేది టైం అయితే పొడిగించడం అయితే జరిగింది. ఆ వన్ వీక్లో క్యాబినెట్ మీటింగ్ అనేది ఏర్పాటు చేసి ఆ మీటింగ్లో ఖచ్చితంగా తల్లుల ఖాతాలోనే జమ చేస్తామని తొంభై పర్సెంట్ అయితే అవకాశం అయితే ఉంటుంది. ఖచ్చితంగా ఈ నిర్ణయం మంచి నిర్ణయమే అనేసి నేను కూడా అనుకుంటున్నాను. దయచేసి మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో కూడా తెలియచేయండి. ఈ తల్లికివందనం పథకానికి సంబంధించి వన్ వీక్ మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అనేది వన్ వీక్ టైం అనేది అడిగింది. ఆ వన్ వీక్ లోపల తల్లుల ఖాతాలో డబ్బులు జమ చేయడానికి మాకు అవకాశం ఇవ్వండి అనేసి కూడా చెప్పడం అయితే జరిగింది. కాబట్టి ఇది చాలా సంతోషకరమైన శుభవార్త అని చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్, మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. ఇలాంటి అప్డేట్స్ మరెన్నో పొందాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you friends.